ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 25 నవంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఆత్మను సతోప్రధానంగా చేసుకోవాలనే చింత ఉంచుకోండి. ఏ విధమైన లోపము మిగిలిపోరాదు. మాయ మీతో తప్పులు చేయించరాదు. ఈరోజు ప్రశ్న, పిల్లలైన మీ నోటి నుండి ఏ శుభప్రదమైన మాటలు సదా వెలువడుతూ ఉండాలి? జవాబు, మేము నరుని నుండి నారాయణునిగా అవుతాము. తక్కువ పదవి వారిగా అవ్వము. మేమే విశ్వానికి అధికారులుగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ అవుతాము అనే మాటలు సదా మీ నోటి నుండి వెలువడుతూ ఉండాలి. కానీ ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. అందువలన చాలా చాలా హెచ్చరికగా ఉండాలి. మీ లెక్కాచారాన్ని చూసుకుంటూ ఉండాలి. లక్ష్యాన్ని, గమ్యాన్ని ముందుంచుకుని పురుషార్థం చేస్తూ ఉండాలి. హార్ట్ ఫెయిల్ అవరాదు. ఓం శాంతి. ఇక్కడ స్మృతి యాత్రలో కూర్చున్నప్పుడు ఆత్మాభిమానులుగా ఈ కూర్చుని తండ్రిని స్మృతి చేయమని సోదరీ సోదరులందరికీ తెలపండి అని తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఈ స్మృతిని కలిగించాలి. మనమంతా ఆత్మలము. మన తండ్రి మనల్ని చదివించేందుకు వచ్చారనే స్మృతి మీకు లభిస్తోంది. మనం కర్మేంద్రియాల ద్వారా చదువుకుంటున్నాము. తండ్రి కూడా కర్మేంద్రియాలను ఆధారం తీసుకుని వాటి ద్వారా మొట్టమొదట తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. ఇది భక్తి మార్గం కాదని జ్ఞాన మార్గమని పిల్లలకు అర్థం చేయించబడింది. జ్ఞానం కేవలం ఒక్క జ్ఞానసాగరుడు, పతిత పావనుడు మాత్రమే ఇవ్వగలరు. మీకు మొదట స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అనే పాఠాన్ని నేర్పిస్తారు. ఇది చాలా అవసరం. ఇతర ఏ సత్సంగంలోనూ ఎవరికీ ఇలా చెప్పటం రాదు. భలే ఈనాడు నకిలీ సంస్థలు చాలా వెలిసాయి. మీ ద్వారా విని ఇతరులు ఈ విషయాలు చెప్పినా వారు వీటిని అర్థం చేసుకోలేరు. ఇతరులకు అర్థం చేయించే తెలివి ఉండదు. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని తండ్రి పిల్లలైన మీకు మాత్రమే అర్థం చేయిస్తున్నారు. ఇది పాత ప్రపంచమని వివేకం కూడా చెప్తుంది. నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి చాలా తేడా ఉంది. అది పావన ప్రపంచం, ఇది పతిత ప్రపంచం.
ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా చేయమని కూడా పిలుస్తారు. గీతలో కూడా నన్నొక్కరినే స్మృతి చేయండి అని వాక్యం ఉంది. దేహ సర్వ సంబంధాలను త్యాగం చేసి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహ సంబంధాలు మొదట ఉండేవి కావు. ఆత్మలైన మీరు పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా వెళ్ళాలి అని గాయనం కూడా ఉంది. దీని అర్థం మనుషులకు తెలియదు. ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా తెలుసు. స్మృతి యాత్ర ద్వారా లేక స్మృతి బలం ద్వారా మనం పావనంగా అవుతున్నాము. ఇది రాజయోగ బలం, వారిది హఠయోగం. దానివల్ల మనుషులు కొంత సమయానికి మాత్రమే ఆరోగ్యంగా ఉంటారు. సత్యుగంలో మీరు చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. అక్కడ హఠయోగము చేయనవసరమే లేదు. ఇవన్నీ ఇప్పుడు చీచీ ప్రపంచంలో చేస్తూ ఉంటారు. ఇది పాత ప్రపంచం, సత్యుగం నూతన ప్రపంచం. ఏదైతే గతించిపోయిందో అందులో ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. ఇది ఎవరికీ తెలియదు. అక్కడ ప్రతి వస్తువు నూతనంగా ఉంటుంది. మేల్కొండి ప్రేయసులారా మేల్కొండి అని పాట కూడా ఉంది కదా. నవయుగం అంటే సత్యుగం, పాతయుగము అనగా కలియుగం. ఇప్పుడు దీనిని సత్సంగము అని అనరు. ఇప్పుడు ఇది కలియుగమని మీరు సత్యుగం కొరకు చదువుతున్నారని తండ్రి స్మృతినిప్పించారు. ఈ విధంగా చదివించేవారు కూడా ఎవరు ఉండరు. ఈ చదువు ద్వారా మీకు నూతన ప్రపంచంలో రాజ్య పదవి లభిస్తుందని చెప్పేవారు కూడా ఎవరు ఉండరు. ఈ విధంగా ఎవరూ చెప్పలేరు. పిల్లలైన మీకు ప్రతి విషయం స్మృతి పెంచబడుతుంది. నిర్లక్ష్యం చేయరాదు అని బాబా అందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు. ఎక్కడైనా కూర్చోండి, వృత్తి వ్యాపారాదులు కూడా చేయండి, కానీ స్వయాన్ని ఆత్మగా భావించి చేయండి. వ్యాపారాదుల్లో కొంచెం కష్టం ఉంటుంది. అందువలన ఎంత సమయం లభిస్తే అంత సమయం స్మృతిలో కూర్చోండి. అప్పుడే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఇక వేరే ఉపాయం ఏదీ లేదు. మీరు నూతన ప్రపంచం కొరకు రాజయోగం నేర్చుకుంటున్నారు. అక్కడకు ఇనుపయుగంలోని ఆత్మ వెళ్ళలేదు. ఆత్మకు గల రెక్కలను మాయా విరిచేసింది. ఆత్మ ఎగురుతూ ఉంటుంది కదా. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. ఆత్మ అన్నిటికంటే తీవ్ర వేగం గల రాకెట్. ఈ కొత్త కొత్త విషయాలు విని పిల్లలైన మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆత్మ ఎంతో చిన్న రాకెట్. అందులో 84 జన్మల పాత్ర రచింపబడి ఉంది.
ఇటువంటి విషయాలు మనసులో జ్ఞాపకం ఉంచుకుంటే ఉత్సాహం కలుగుతుంది. స్కూల్లో విద్యార్థుల బుద్ధిలో చదువు గుర్తుంటుంది కదా, మరి మీ బుద్ధిలో ఇప్పుడు ఏముంది? బుద్ధి అనేది శరీరంలో ఉండదు. మనసు, బుద్ధి అనేవి ఆత్మలో ఉంటాయి. ఆత్మయే చదువుతుంది. ఉద్యోగం మొదలైనవన్నీ ఆత్మనే చేస్తుంది. శివబాబా కూడా ఆత్మనే, కానీ వారిని పరం అంటే శ్రేష్ఠులు అని అంటారు. వారు జ్ఞానసాగరులు. వారు చాలా చిన్న బిందు స్వరూపం. ఇది కూడా ఎవరికీ తెలియదు. ఆ తండ్రిలో ఉన్న ఆ సంస్కారమే పిల్లలైన మీలో నింపబడుతుంది. ఇప్పుడు మీరు యోగ బలంతో పావనంగా అవుతున్నారు. అందుకు పురుషార్థం చేయాల్సి పడుతుంది. చదువులో ఫెయిల్ అవ్వరాదనే చింత ఉంటుంది. ఆత్మలైన మనం సతోప్రధానంగా అవ్వవలసిందే. ఇందులోని మొదటి విషయం. ఏ పాపాలు మిగిలిపోరాదు, లేకుంటే పాస్ అవ్వలేరు. మాయ మిమ్మల్ని అన్ని విషయాలలో మరిపింపచేస్తుంది. చాట్ పెట్టాలని, పూర్తి రోజంతట్లో ఎలాంటి అసురీ పనులు చేయరాదని ఆత్మ కోరుకుంటుంది. కాని మాయ చాట్ పెట్టనివ్వదు. మీరు మాయ పంచాలోకి వచ్చేస్తారు. లెక్కాచారం ఉంచాలని మనసు చెప్తూనే ఉంటుంది. వ్యాపారస్తులు సదా లాభ నష్టాల ఖాతా రాస్తూ ఉంటారు. ఈ చాట్ మీకు చాలా పెద్ద లెక్కాచారం. 21 జన్మల సంపాదన. ఇందులో నిర్లక్ష్యం చేయరాదు. పిల్లలు చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ బ్రహ్మా బాబాను పిల్లలైన మీరు సూక్ష్మవతనంలో స్వర్గంలో కూడా చూస్తారు. ఈ బాబా కూడా చాలా పురుషార్థం చేస్తారు. ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉంటుంది. బాబా స్మృతిలోనే స్నానం చేస్తాను, భోజనం తింటాను, అయినా మర్చిపోతూ ఉంటాను, మళ్ళీ స్మృతి చేస్తూ ఉంటాను అని బ్రహ్మ బాబా అంటారు. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కదా. ఈ విషయంలో ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. గీతలో కూడా దేహ సహితంగా దేహధర్మాలన్నీ వదిలేయండి అని ఉంది. ఇక మిగిలింది ఆత్మయే. దేహాన్ని మర్చి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మయే పతితంగా తమోప్రధానంగా తయారయింది. ఆత్మ నిర్లేపమని మనుషులు చెప్తారు. ఆత్మనే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని కూడా అంటారు. అందువలన ఆత్మలకు ఎలాంటి కర్మఫలం, పాపపుణ్యాలు అంటుకోవని అంటారు. తమోగుణం గల మనుషులు తమోగుణ విద్యనే నేర్పిస్తారు. సతోగుణం గల వారిగా చేయలేరు. భక్తి మార్గంలో తమో ప్రధానంగా అవ్వవలసి ఉంటుంది. ప్రతి వస్తువు మొదట సతోప్రధానంగా ఉండి ఆ తర్వాత రజో తమోలోకి వస్తాయి. నిర్మాణం, వినాశనం రెండూ జరుగుతాయి.
తండ్రి నూతన ప్రపంచాన్ని నిర్మాణం చేయిస్తారు. తర్వాత ఈ పాత ప్రపంచ వినాశనం అవుతుంది. భగవంతుడు నూతన ప్రపంచాన్ని రచించేవారు. ఈ పాత ప్రపంచం మార్పు చెంది కొత్తదిగా అవుతుంది. నూతన ప్రపంచానికి గుర్తు ఈ లక్ష్మీనారాయణులు కదా. వీరు నూతన ప్రపంచానికి అధికారులు. త్రేతాయుగాన్ని కూడా నూతన ప్రపంచమని అనరు. కలియుగాన్ని పాతదని, సత్యుగాన్ని కొత్తదని అంటారు. కలియుగ అంతిమం మరియు సత్యుగ ఆదిని సంగం యుగము అని అంటారు. కొంతమంది ఎంఏ, బిఏ చదువుకుంటే ఉన్నతంగా అవుతారు కదా. మీరు ఈ చదువు ద్వారా ఎంతో శ్రేష్టంగా అవుతారు. వీరిని ఇంత ఉన్నతంగా ఎవరు తయారు చేశారో ప్రపంచంలోని వారికి తెలియదు. ఇప్పుడు మీరు సృష్టి ఆది మధ్యాంతాలను అర్థం చేసుకున్నారు. మీకు అందరి జీవిత చరిత్రలు తెలుసు. ఇది జ్ఞానము. భక్తిలో జ్ఞానం లేదు. కేవలం కర్మకాండను నేర్పిస్తారు. భక్తి చాలా ఎక్కువగా ఉంది. ఎంతగానో వర్ణన చేస్తారు. చాలా అందంగా కనిపిస్తుంది. బీజంలో అందమేముంటుంది? ఇంత చిన్న బీజం చాలా పెద్ద వృక్షంగా అవుతుంది. ఇది భక్తి వృక్షం. ఇందులో అపారమైన కర్మకాండ ఉంది. జ్ఞానం ఒకే ఒక్క మాత్ర. మన్మనాభవ. తమో ప్రధానం నుండి సతోప్రధానంగా అయ్యేందుకు నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తారు. ఓ పతిత పావన, వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని మీరంటారు కూడా. రావణుని రాజ్యంలో అందరూ పతితులుగా దుఃఖితులుగా ఉన్నారు. రామరాజ్యంలో అందరూ పావనంగా సుఖంగా ఉంటారు. రామరాజ్యం, రావణరాజ్యం అను పేర్లైతే ఉన్నాయి. రామరాజ్యం గురించి పిల్లలైన మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. 84 జన్మల రహస్యం కూడా మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. భగవాను వాచ మన్మనాభవ అని అంటూ ఉంటారు. అయితే 84 జన్మలు పూర్తిగా ఎలా తీసుకుంటారో ఎవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు చక్రం పూర్తి అవుతుంది. గీతను వినిపించే వారి వద్దకు వెళ్ళి గీతను గురించి వారు ఏం చెప్తారో వినండి. మీ బుద్ధిలో ఇప్పుడు మొత్తం జ్ఞానమంతా మెదులుతూ ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడైనా నన్ను కలిసావా అని బాబా అడుగుతారు. అవును బాబా, కల్పక్రితం కలిశాను అని అంటారు. బాబా అడిగినప్పుడు మీరు అర్ధసహితంగా వివరంగా చెప్తారు. అంతేకాని కేవలం చిలక పలుకుల వలె చెప్పరు. ఎందుకు కలుసుకున్నారు, ఏం పొందుకున్నారు అని బాబా మళ్ళీ అడిగినప్పుడు మేము విశ్వరాజ్యాన్ని పొందుకున్నాము బాబా అని మీరు చెప్పవచ్చు.
ఇందులో అన్నీ వచ్చేస్తాయి. నరు నుండి నారాయణునిగా అయ్యామని మీరంటారు. కానీ విశ్వానికి అధికారులుగా తయారవ్వటం అంటే అందులో రాజులు, రాణులు, దైవీ వంశం అన్నీ ఉంటాయి. కొత్త ప్రపంచానికి యజమానులుగా రాజారాణి, ప్రజలు అందరూ అవుతారు. దీనినే శుభం పలకటం అని అంటారు. మనం నరు నుండి నారాయణునిగా అవుతాము, తక్కువగా అవ్వము. అలాగే పిల్లలు పూర్తి పురుషార్థం చేయండి అని తండ్రి అంటారు. ఈ స్థితిలో నేను ఉన్నత పదవి పొందుకుంటానా లేదా? ఎంతమందికి మార్గాన్ని చూపించాను, ఎంతమంది అందులకు ఊతకర్రగా అయ్యాను అని మీ లెక్కాచారాన్ని కూడా చూసుకోవాలి. సేవ చేయకుంటే ప్రజల్లోకి వెళ్తామని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను శరీరం వదిలేస్తే ఏ పదవి పొందుకుంటాను అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. ఇది చాలా గొప్ప గమ్యం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది పిల్లలు స్మృతే చేయటం లేదు కనుక లెక్కాచారం రాసి ఏం చేస్తాంలే అని భావిస్తారు. దాన్ని హార్ట్ ఫెయిల్ అని అంటారు. వారు అలాగే చదువుతూ ఉంటారు, చదువుపై గమనం ఉంచరు. అంతా నాకే తెలుసు అని అనుకోరాదు. అలా అనుకుంటే చివర్లో ఫెయిల్ అయిపోతారు. మీ కళ్యాణం మీరే చేసుకోవాలి. లక్ష్యం మీ ముందే ఉంది. మేము చదువుకుని ఇలా తయారవ్వాలి. ఇది కూడా ఆశ్చర్యమే కదా. కలియుగంలో అయితే రాజ్యం లేనే లేదు, కానీ సత్యుగంలో వీరికి రాజ్యం ఎలా వచ్చింది? ఆధారమంతా చదువుపైనే ఉంది. అంతేకాని దేవతలకు అసురులకు యుద్ధం జరిగిందని, అందులో దేవతలు గెలిచి రాజ్యం పొందుకున్నారని కాదు. ఇప్పుడు అసురులు దేవతల యుద్ధం ఎలా జరుగుతుంది? కౌరవుల పాండవుల యుద్ధం కూడా జరగలేదు. యుద్ధం అనే మాటే నిషేధించబడుతుంది. తండ్రి అంటున్నారు, సర్వదేహ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలైన మీరు అశరీరులుగా వచ్చారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. పవిత్ర ఆత్మలు మాత్రమే తిరిగి వెళ్ళగలవు. తమోప్రధాన ఆత్మలు వెళ్ళలేవు. ఆత్మరెక్కలు విరిగిపోయాయి. మాయ పతితులుగా చేసేసింది. తమో ప్రధానులైనందున ఎంతో దూరంగా ఉన్న ఆ పవిత్ర స్థలానికి వెళ్ళలేవు. వాస్తవానికి మేము పరంధామంలో నివసించేవారము అని ఇప్పుడు ఆత్మలైన మీరంటారు. ఆత్మ పాత్రను అభినయించేందుకు ఇక్కడ ఈ పంచతత్వాల ఆటబొమ్మను తీసుకుంది. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులయ్యారని అంటారు. ఎవరు స్వర్గస్థులయ్యారు? అక్కడికి వెళ్ళింది ఆత్మనా శరీరమా?
శరీరమేమో కాలిపోతుంది, మిగిలింది ఆత్మనే కదా. అది స్వర్గంలోకి పోలేదు. మానవులకు ఎవరు ఏం వినిపిస్తే దాన్ని అందరికీ చెప్తూ ఉంటారు. భక్తి మార్గంలోని వారు భక్తినే నేర్పిస్తారు. శివుణ్ణి కర్తవ్యాలను గురించి ఎవరికీ తెలియదు. శివుని పూజ అన్నిటికంటే శ్రేష్టమైందని అంటారు. ఉన్నతాతి ఉన్నతమైన వారు శివుడు. వారినే స్మృతి చేయండి, స్మరించండి అని అంటారు. శివ శివ అంటూ జపిస్తూ మాలను త్రిప్పుతూ ఉండమని మాలను కూడా ఇస్తారు. అర్థం తెలియకుండా శివ శివ అంటూ మాలను త్రిప్పుతూ ఉంటారు. అనేక ప్రకారాల శిక్షణలు గురువులు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉండేది ఒక్క విషయం మాత్రమే, నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి అని తండ్రి స్వయంగా అంటున్నారు. శివ శివ అని నోటితో అనరాదు. తండ్రి పేరును తనయుడు స్మరణ చేయడు. ఇవన్నీ చాలా గుప్తమైన విషయాలు. మీరు ఏం చేస్తున్నారో ఎవరికీ కొంచెం కూడా తెలియదు. ఎవరైతే కల్పక్రితం అర్థం చేసుకున్నారో వారే ఇప్పుడు కూడా అర్థం చేసుకుంటారు. పోను పోను కొత్త పిల్లలు వస్తూ ఉంటారు, వృద్ధి చెందుతూ ఉంటారు. డ్రామా ఏం చూపిస్తుందో దాన్ని సాక్షిగా చూస్తూ ఉండండి. ఇలా ఇలా జరుగుతుందని మొదటే బాబా సాక్షాత్కారం చేయించారు. అలా చూపిస్తే అంతా నకిలీ అయిపోతుంది. ఇది చాలా బాగా అర్థం చేసుకునే విషయం. మీకిప్పుడు జ్ఞానం లభించింది. భక్తి మార్గంలో అజ్ఞానులుగా ఉండేవారు. డ్రామాలో భక్తి కూడా నిశ్చితమై ఉందని మీకు తెలుసు. మనము ఈ పాత ప్రపంచంలో ఉండేది లేదని పిల్లలైన మీకు తెలుసు. విద్యార్థులకు ఈ చదువు బుద్ధిలో ఉంటుంది. మీరు కూడా ముఖ్య ముఖ్యమైన విషయాలు బుద్ధిలో ధారణ చేయాలి. మొట్టమొదటి విషయం అల్ఫ్ను అంటే తండ్రి పక్కా చేసిన తర్వాత ముందుకు వెళ్ళండి. లేకుంటే అనవసరమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఫలానా వారు గీతా భగవానుడు శివుడు అని అది చాలా కరెక్ట్గా రాశారని పిల్లలు రాస్తారు. ఈ విధంగా అంటారు. కానీ వారి బుద్ధిలో నిలవనే నిలవదు. తండ్రి వచ్చారని అర్థం చేసుకుంటే అటువంటి తండ్రి వద్దకు వెళ్ళి కలుసుకుంటాము, వారసత్వం తీసుకుంటామని భావిస్తారు. ఒక్కరికి కూడా నిశ్చయం ఉండదు. ఒక్కరు కూడా వెంటనే ఉత్తరం రాయరు. జ్ఞానం చాలా బాగుందని రాస్తారు. కానీ ఓహో, మీరు ఎలాంటి వారు బాబా, ఇంతకాలం మీకు దూరంగా ఉండి భక్తి మార్గంలో ఎదురు దెబ్బలు తిన్నాము. ఇప్పుడు అలాంటి బాబా విశ్వానికి మాలికులుగా తయారు చేసేందుకు వచ్చారని అర్థం చేసుకునే అంత ధైర్యం లేదు. అంత ధైర్యం ఉంటే ఇక్కడకు పెరిగెత్తి వచ్చేవారు. పోను పోను చాలామంది వస్తారు. ఒకవేళ భగవంతుడు ఉన్నతాతి ఉన్నతమైన వారని గ్రహిస్తే వచ్చి భగవంతుని వారిగా అవ్వండి.
వారి అదృష్టం కలిసి వచ్చే విధంగా, ద్వారాలు తెరుచుకునే విధంగా వారికి అర్థం చేయించాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, వృత్తి వ్యాపారాదులు చేసుకుంటూ ఆత్మను పావనంగా చేసుకునేందుకు సమయం కేటాయించి స్మృతిలో ఉండేందుకు శ్రమ చేయాలి. ఎలాంటి అసురీ కర్మలు చేయరాదు. సెకండ్ పాయింట్, స్వకళ్యాణం ఇతరుల కళ్యాణం చేయాలి. మీరు చదువుకుంటూ ఇతరులను చదివించాలి. నాకే అంతా తెలుసు అని అనుకోరాదు. స్మృతి బలంను జమ చేసుకోవాలి. ఈరోజు వరదానము, పేరు మరియు గౌరవాలను త్యాగం చేయటం ద్వారా అందరి ప్రేమను ప్రాప్తి చేసుకునే విశ్వం యొక్క భాగ్య విధాత భవ. ఎలాగైతే తండ్రిని నామరూపాలకు భిన్నమైన వారని అంటారు, కానీ అందరికంటే ఎక్కువగా తండ్రి పేరుకు గాయనముందో, అలా మీరు కూడా అల్పకాలిక పేరు మరియు గౌరవం నుండి భిన్నం అంటే అతీతంగా అయినట్లయితే సదాకాలం కొరకు అందరికీ ప్రియంగా స్వతహాగానే అయిపోతారు. ఎవరైతే పేరు గౌరవాల బికారీతనాన్ని త్యాగం చేస్తారో వారు విశ్వం యొక్క భాగ్య విధాతులుగా అయిపోతారు. కర్మల ఫలమైతే స్వతహాగా మీ ముందుకు సంపన్న స్వరూపంలో వస్తుంది. అలా అయ్యేందుకు అల్పకాలిక ఇచ్చా మాత్రం అవిద్యగా అవ్వండి, అంటే కోరిక లేని వారిగా అవ్వండి. పక్వం కాని ఫలాన్ని తినకండి. దానిని త్యాగం చేస్తే భాగ్యం మీ వెనకే వస్తుంది. స్లోగన్, పరమాత్మ తండ్రి యొక్క పిల్లలైతే బుద్ధిరూపీ పాదం సదా సింహాసనాధికారిగా ఉండాలి. అవ్యక్త సూచన, అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఏ సేవకైనా ప్లాన్ తయారు చేస్తారు. భలే తయారు చేయండి, భలే ఆలోచించండి, కానీ ఏమవుతుంది అని ఇలా ఆశ్చర్యవంతులై చేయకండి. విదేహీగా సాక్షిగా అయ్యి ఆలోచించండి. ఆలోచించారు, ప్లాన్ తయారు చేశారు. ఒక్క సెకండ్లో ప్లెయిన్ స్థితిని తయారు చేసుకుంటూ నడవండి. ఇప్పుడు స్థితి యొక్క అవసరం ఉంది. ఈ విదేహీ స్థితి పరిస్థితిని చాలా సహజంగా దాటుకుంటుంది. మేఘాలు వచ్చిపోయినట్లు విదేహీగా ఉన్నవారు అచల్ అడోల్గా ఉండి ఆటను చూస్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి.